రామకోటి గారు పోయి చాలా కాలం అయిందండి. ఆయన మా నాన్నగారు మంచి స్నేహితులండి.
ఆయన పోయారు, అది నాకు తెలుసు అనుకోండి, కానీ ఆయన పిల్లల్ని కలుసుకోవాలి.
వాళ్ళతో మీకేం పనండి?
అది మా నాన్నగారు వాళ్ళ నాన్నగారి దగ్గర ముప్పై ఏళ్ల క్రితం సోడా కని అర్ధం అప్పు తీసుకున్నారట. ఆ బాకీ తీర్చేద్దామని.
అర్ధన అప్ప? ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే.
ఎదురుగానే ఉన్నాను కదండి, నమ్మచ్చుగా.
సరేనండి, ఇంతకీ ఆయన ఎక్కడుండేవారో చెప్పండి.
దానవాయిపేటలో చిన్న గాంధీ బొమ్మ పక్క సందులో ఉంటూ ఉండేవారండి. మరి ఇప్పుడు ఆయన పిల్లలు
వాళ్ళు ఎప్పుడో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారండి.
ఆయనకి పిల్లలు ఎందరో చెప్పగలరా?
ఇద్దరు కొడుకులండి.
ఆహా, ఇద్దరు సొంత కొడుకులేనా?
ఒక్కద్దె కొడుకు లేడా?
గణపతి, ఆ పిల్లల పేర్లు ఏమిటో చెప్పగలరా?
ఒకడు కళ్యాణ్ అండి, ఒకడు ప ఒకడు పట్టాబండి. పట్టాభి నేను కలిసి చదువుకున్నామండి.
చూడండి మాస్టారు, ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ ఒక్కోసారి ఓ పిల్లాడి మీదే తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు. ఆ విధంగా రాంకోటి గారు ఎవరిని ఎక్కువగా చేరదీసేవారో చెప్పగలరా?
అంటే ఆ విషయం అయితే రామకోటి గారు పట్టాభి అంటేనే ఎక్కువ ఇష్టపడేవారండి. రెండో వాడు కళ్యాణ్ ఈ విషయంలోనే పట్టాభితోనూ ఒక్కోసారి నాతోనూ కూడా పోట్లాడేవాడండి.
Very good. ఇప్పుడు కళ్యాణ్ ఎక్కడుంటున్నాడో చెప్పగలరా?
వైజాగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడండి. ఆ మధ్య నా దగ్గర రెండు వందలు అప్పు తీసుకున్నాడు, తిరిగి పంపించేశాడండి. ఎంఓ ఫారం మీద ఫ్రమ్ అడ్రస్ చూశానండి.
పిల్లాన్ని చంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్టు చంటబ్బాయిని వైజాగ్లోనే ఉంచుకుని ఎన్ని ఊళ్ళు తిరిగాం.
చంటబ్బాయి ఎవరండి?
అదో కేసులండి, దాని గురించే.
ఏమిటండి?
అది ఆ చంటాబాయిని మేము సినిమా తీయబోతున్నాం, అందులో హీరోగా కళ్యాణ్ బుక్ చేద్దామని ఆ ప్రయత్నంలో.
ఏమండి ఏమండి మీరు సినిమా తీస్తున్నారండి? ఏమండి నమస్కారం అండి, నా పేరు విశ్వనాథ్ ధమ్మండి. చాలా నాటకాలు వేశానండి. ఎన్నాళ్ళుగానో ఒక్క సినిమాలో యాక్ట్ చేయాలని చాలా కోరిక ఉందండి. అయ్యా ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తాను.
అది అదే మనం తర్వాత కలుసుకుందామా?
బాబు బాబు కాదనకండి బాబు బాబు, మీరైనా చెప్పండి. నమస్కారం అండి, నమస్కారం అండి.
బాబు బాబు ఇదిగో మాకు చాలా అర్జెంట్ పని ఉంది, మనం
ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తానండి. ఒక్క చిన్న బిట్టండి, ఒక్క చిన్న బిట్టండి, చిన్న బిట్టండి.
ఆల్ రైట్. తమరు ఎప్పుడైనా గుడ్డివాడి పాత్ర వేశారా?
లేదండి, మీరు చెప్తే చేసేస్తానండి,
అలాగే. అది ఆకలితో బాధపడుతున్న ఓ గుడ్డివాడు ఎలా అడుక్కుంటాడో మీరు నటించి చూపిస్తారా?
నటిస్తానండి. బాగా ఆకలితో కదండి. అయ్యా బాబు ధర్మం చెయ్యండి బాబు, ఒక్క ఐదు రూపాయలు ధర్మం చేస్తే అజంతా హోటల్లో చికెన్ బిర్యానీ తింటాను బాబు. తండ్రి అమ్మా బాబు ధర్మం చెయ్యండి బాబు, అనాథ బతుకు బాబు, తల్లి తండ్రి లేనివాడు. వాళ్ళేరి?
ఎవర్రా వాళ్ళు?
అదే సినిమా తీస్తానన్న వాళ్ళు.
సినిమానా నీ శార్థమా అడ్డగాడిదా? ఏ మేమంతా చచ్చామనుకుంటున్నావా? అనాథ జన్మంటే అడుక్కు తింటున్నావు. ముప్పొద్దున మూడు కుంభాలు లాగిస్తూనే ఉన్నావు కదరా.
అది కాదు నాన్న, వాళ్ళు సినిమాలో వేషం ఇస్తానంటాను, కొంచెం యాక్ట్ చేసి చూపిస్తున్నాను.
సినిమాలో వేషాలు వేసుకుంటూ అడుక్కు తింటూ బతుకు. నా కొడుకు పుట్టగానే టీవీ చూసి దడుచుకుని చచ్చాడు అనుకుంటాను.
నాన్న నాన్న.